మీలో ఎవరైనా గుర్తుపట్టారా ఈ సీడ్స్ ఏంటో? సీడ్స్తో పాటు ఇక్కడ క్లూ చూడండి, లీవ్స్ ఉన్నాయి, అలాగే కొమ్మలు, దాని తాలూకా తొక్క కూడా ఉంది. ఎందుకంటే అవి లిచీ ఫ్రూట్ విత్తనాలు కాబట్టి. నేను లిచీ ఫ్రూట్స్ ఎందుకు కొన్నానంటే ఈ విత్తనాల కోసమే కొన్నాను. ఈ లిచీ ఫ్రూట్ కొనాలంటే దాంతోపాటు కొమ్మలు, ఆకులు ఇవన్నీ కొనాలంట. దానికి కూడా కాస్ట్ వేస్తారనమాట, వెయిట్. ఇవన్నీ కలిపి ఒక హాఫ్ కేజీ, హాఫ్ కేజీ ఏమైనా తక్కువకి వచ్చిందా అంటే 150 రూపీస్. నీకు డబ్బులు ఎక్కువే కొనుక్కుంటే మమ్మల్ని ఏం చేయమంటావు అంటే, ఇలాగే గుత్తులు గుత్తులుగా మన చెట్టు నుంచి కూడా తెంపుకోవాలంటే మనకు సీడ్ అవసరం కదా, ఆ సీడ్ కోసం కొన్నాను. నేను దుబాయ్లో ఫస్ట్ టైం 15 సంవత్సరాల క్రితం తిన్నప్పుడు ఇక్కడ మనకి తాటి ముంజలు ఏవైతే ఉంటాయో దానికి రీప్లేస్మెంట్లా అనిపించింది దీని టేస్ట్. భగవంతుడి సృష్టి చూసారా, మనకి ఇక్కడేమో తాటి ముంజలు, అదే టేస్ట్తో ఇంకో దగ్గరేమో ఈ లిచీ ఫ్రూట్. ప్రస్తుతానికైతే పళ్ళు నేను తినేసి సీడ్స్ని ఎండపెడతాను. త్వరలోనే వీటిని విత్తి దీని మొక్కల కోసం ఎదురు చూస్తూ ఉందాం. ఎలా నాటాలి అనేది మీకేమైనా ఐడియా ఉంటే కనుక నాకు కూడా కొంచెం షేర్ చేయండి ప్లీజ్. నాలాగే మీలో ఎంత మందికి లిచీ ఫ్రూట్స్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. Bye bye.